సుందరకాండ పారాయణము నలభై ఏడవ సర్గము. హనుమంతుని మీదికి రావణుడు అక్షకుమారుని పంపుట. రాక్షసరాజగు రావణుడట్లు సేనానుల ఐదుగురును వారి అనుచరులను వాహనములను హనుమంతునిచే నశించుటను తెలుసుకుని ఎల్లప్పుడూ యుద్ధమున నేనే జయింతునని గర్వపడువాడును యుద్ధమునకు ముందుగా పోవదలంచువాడును అగు అక్షకుమారునిపై తన చూపులను ప్రసరింపజేసెను. ప్రగల్భములు పలుకువాడగు అక్షుడును తన తండ్రి అట్లు చూచుట చేతనే ప్రేరేపింపబడిన వాడై బంగారు రంగు కలిగి ఆశ్చర్యము కలిగించు విల్లు ధరించి బ్రాహ్మణ శ్రేష్ఠులు హవిస్సులు నగ్నియందు అర్పించుచుండగా వృద్ధి చెందిన యజ్ఞవలే వేగంగా లేచెను. పరాక్రమవంతుడగు ఆ రాక్షసుడు బాలసూర్యుని వంటి కాంతిగలవాడై మేలిమి బంగారము జాలీలతో అలంకరింపబడిన రథమునెక్కి హనుమంతుని పైకి బయల్వెడలెను. అది వాడు తపస్సులనేకములు చేసి సంపాదించినదియు మేలిమి బంగారు జాలరులతో నలంకరింపబడినదియు సామాన్యములగు జెండాలును రత్నములతో నలంకరింపబడిన జెండాలు గలదియు మనోవేగంతో సమానమైన వేగము గల ఎనిమిది గుర్రములు కట్టబడినదియు సూర్యుని వంటి కాంతి గలదియు ఆకాశమున ప్రయాణము చేయగలదియు చక్కగా సిద్ధము చేయబడిన అమ్ముల పొదలు గలదియు ఎనిమిది కత్తులు గలదియు ఆయా స్థానములందు వరుసలుగా నింపబడిన శక్తి తోమరములను ఆయుధములు గలదియు సక్రమమైన ఉపకరణములతో కూడినదియు బంగారంతో చేయబడినదియు సూర్యచంద్రుని వలె ప్రకాశించుచున్నదియు గుర్రములు మొదలగు వాని కట్టుత్రాళ్లు గలదియునగు రథమునెక్కి దేవతలకు సాటి అయిన పరాక్రమము గలవాడై బయలుదేరెను. అక్షుడు గుర్రముల ఏనుగుల రథముల ధ్వనులచే ఆకాశమును భూమిని నిండించుచు వెంటవచ్చు సేనలతో అశోకవన బహిర్ద్వారముననున్న సమర్థుడగు హనుమంతుని సమీపించెను. ప్రళయ కాలాగ్నివలేనున్న అక్షుడు ప్రజానాశనము చేయుటకు ప్రయత్నించుచున్న హనుమంతుని యొద్దకేగెను. హనుమంతుని చూడగనే ఆశ్చర్యము ఒకింత తత్తరపాటు నుండి అక్షుడాయనను గౌరవంతో చూచెను. బలవంతుడగు ఆ అక్షకుమారుడు మహాత్ముడగు హనుమంతుని బలమును తన బలమును నిర్ధారణ చేసుకుని వసంత తరువునందలి సూర్యుని వలె వృద్ధినందెను. అట్లా రాక్షసుడు హనుమంతుడు యుద్ధమునందు అసాధ్యుడని అతని పరాక్రమమును బట్టి గ్రహించి కోపం నందుచు తిరిగి స్థైర్యము పొందిన వాడై ఏకాగ్రతతో మూడు వాడి బాణములతో హనుమంతుని కొట్టెను. హనుమంతుడు అక్షకుమారుని చంపుట. అప్పుడు అక్షకుమారుడు మనస్సునందు గర్వం నంది ధనుర్బాణములు చేతధరించి హనుమంతుని చూచి అతడు గర్వము గలవాడనియు శ్రమను లెక్కజేయడనియు శత్రువులను జయింపజాలని వాడనియు తలంచెను. అతడు బంగారు బాహుపురులు సుందరములైన కుండలములు దాల్చి వేగంగా పరాక్రమించుచు హనుమంతుని ఎదుర్కొనెను. వారి యుద్ధము సాటిలేనిదై దేవదానవులకు భయము కలిగించెను. అక్ష హనుమంతుల యుద్ధమును చూచి భీతి చెంది భూమి పెద్ద ధ్వని చేసెను. సూర్యుడు తప్పింపడయ్యెను, వాయువు వీచడయ్యెను, పర్వతములు వడకెను, ఆకాశము పెద్ద ధ్వని చేసెను, సముద్రము క్షోభించెను.
లక్ష్యము తెలిసి బాణములను చక్కగా సంధించు అక్షుడు చక్కని అగ్రభాగము గలవియు, రెక్కలు గలవియు, బంగారు వర్ణము గలవియు, విషసర్పముల వలె నున్నవియు నగు మూడు బాణములను హనుమంతుని తలపై నాటెను. ఆ మూడు బాణములు సమానముగా శిరస్సున నాటి రక్తము కారుటచే తడిసిన హనుమంతుడప్పుడే ఉదయించిన సూర్యుని వలె ప్రకాశించు బాణములే కిరణముల మాలగా గల సూర్యుని వలె ప్రకాశించెను. సుగ్రీవుని మంత్రులలో శ్రేష్ఠుడగు హనుమంతుడు వివిధములైన శ్రేష్టములైన ఆయుధములను ఆశ్చర్యము కలిగించు విల్లును ధరించిన రాక్షస రాజకుమారుడగు అక్షుని చూచి సంతోషించి యుద్ధము చేయ తలంచిన వాడై తన శరీరమును పెంచెను. మందర పర్వత శిఖరముపై వెలుగు సూర్యుని వలె వృద్ధినందిన కోపం గలవాడైన హనుమంతుడు బలపరాక్రమములను కూడగట్టుకుని అక్షకుమారుని, అతని సేనను, వాహనములను తన కంటి నుండి వెడలు వేడి చూపులతో దహించెను. అక్షుడను మేఘము వానరశ్రేష్ఠుడను కొండపై బంగారు ఆకారమైన ధనుస్సనెడు ఇంద్రధనుస్సుతో గూడినదై బాణములనెడు వర్షధారలను కురిపించెను. యుద్ధమున భీకరమైన పరాక్రమము గలవాడై, తేజస్సు వృద్ధినందిన వాడై, బలపరాక్రమములు గలవాడై వర్షించు మేఘం వలె ఆకాశమును తిరుగుచున్న అక్షకుమారుని చూచి హనుమ సంతోషించి సింహనాదము చేసెను. రాక్షసుడు బాలుడగుటచే యుద్ధమున తన పరాక్రమమునకు తానే గర్వించుచు పెరిగిన కోపంతో నిట్టబడిన కన్నులు గలవాడై ఏనుగు గడ్డితో కప్పబడిన పెద్ద గుంటకడకు వెళ్ళినట్లు సాటిలేని పరాక్రమము గల హనుమంతుని మీదకు పోయెను. అక్షుని బాణముల దెబ్బలు సోకిన హనుమంతుడు పెద్దగా మేఘం వలె గర్జించెను. అతడు వెంటనే భుజములు తొడలు విదిలించుకొని శత్రువులకు భయం కలిగించు రూపముతో ఆకాశమునకు ఎగిరెను. బలవంతుడును రాక్షస శ్రేష్ఠుడును పరాక్రమశాలియు రధికులలో గొప్పవాడును అగు అక్షుడు మేఘము కొండపై వడగండ్ల వాన కురిపించినట్లు బాణవర్షము కురిపించుచు ఆకాశమున నెగురుచున్న హనుమంతుని అనుసరించి తానును ఆకాశమునకు ఎగిరెను. మనోవేగం కలవాడును వీరుడును అగు హనుమంతుడు అక్షుడు ప్రయోగించిన బాణముల నడుమ వాయువు వలె సంచరించి బాణపు దెబ్బలను తప్పించుకొనుచు ఆకాశమును తిరిగెను. అట్లు యుద్ధ సన్నద్ధుడై విల్లు ధరించి ఆకాశమును బాణములతో నింపుచున్న అక్షునాదరముతో చూచుచు వాయుపుత్రుడు ఇట్లా ఆలోచించెను. మహాబలుడగు ఈ అక్షుడు బాలుడయ్యు బాలసూర్యుని వలె ప్రకాశించుచు గొప్ప కార్యమునే చేయుచున్నాడు. సకల యుద్ధ విధానములను ప్రయోగించుచు ప్రకాశించు ఈ అక్షుని చంపుటకు మనసు రాకున్నది. ఈతడు మహాత్ముడు, గొప్ప పరాక్రమం గలవాడు, యుద్ధమున నేమరపాటు లేనివాడు, మిక్కిలి సహనశక్తి గలవాడు. తన యుద్ధ విద్యా కౌశలముచే నాగులు, యక్షులు, మునులు మున్నగు వారిచే మెప్పు పొందినవాడు. పరాక్రమము ఉత్సాహమును మనస్సునందు పెళ్ళుబుకుచుండగా ఈతడు నా ఎదుట నిలిచి నన్ను చూచుచున్నాడు. మిక్కిలి వేగము గల నితని పరాక్రమము దేవతలకైనను రాక్షసులకైనను మనస్సున బెదురు పుట్టించును.
యుద్ధమున నీతని పరాక్రమము పెరుగుచున్నది కావున నాకితనిని చంపుట తప్పని దగుచున్నది. అగ్ని పెరుగుచుండగా ఉపేక్షించుట పాడిగాదు గదా. పరాక్రమశాలియు మహాబలవంతుడు నగు హనుమంతుడిట్లు తన శత్రువు యొక్క పరాక్రమమును తలంచుచు తన కర్తవ్యం ఊహించుకుని యా రాక్షసుని చంపవలెననియే నిశ్చయించుకొనెను. వీరుడగున వాయుపుత్రుడు వెంటనే గొప్ప వేగము గలవియు ఏమరపాటు లేనివియు కుడి ఎడమలకు తిరిగినప్పుడు కూడా రథము బరువును మోయ జాలినవియునగు అక్షుని గుర్రముల నెనిమిదింటిని ఆకాశముననే అరచేతితో గొట్టి చంపెను. పిమ్మట అక్షుని రథము కూడా సుగ్రీవుని మంత్రియగు హనుమంతుని అరచేతి దెబ్బచే నొగతొలగి చక్రములు విరిగి ఆకాశము నుండి నేలబడెను. అంతటా మహారథుడగు అక్షుడు తీవ్రమైన పరాక్రమమును నొప్పుచు రథమును విడిచి విల్లు ధరించి కత్తిని చేతబట్టి ఋషి తన తపప్రభావంచే శరీరమును వీడి స్వర్గమునకేగినట్లుగా ఆకాశమునకెగిరెను. వాయువుతో సమానమైన పరాక్రమం గల హనుమంతుడు గరుత్మంతుడు వాయుదేవుడు సిద్ధులు సంచరించునట్టి ఆకాశమున తిరుగుచున్న అక్షుని సమీపించి యాతని పాదములను ఒడిసి పట్టుకొనెను. ఇట్లు వానరశ్రేష్ఠుడు తన తండ్రి యగు వాయుదేవునకు సాటి అయిన పరాక్రమంతో గరుత్మంతుడు మహాసర్పమును బట్టునట్లు అక్షుని బట్టి వేయి మార్లు గిరగిర త్రిప్పి యుద్ధభూమిపైకి వేగముగా విసిరివేచెను. రాక్షసుడు భుజములు, తొడలు, నడుము, మెడ విరిగి కారుచున్న రక్తముచే దేహము తడిసి ఎముకలు కండ్లు నలిగి సంధిబంధములు విడిపోయి హనుమంతునిచే చచ్చెను. అట్లా మహాబలవంతుడగు హనుమంతుడు అక్షుని నేలపై కొట్టి చంపి రాక్షసరాజుకు రావణునకు మహాభయము కలిగించెను. అక్షకుమారుడు మరణింపగా జ్యోతిష్చక్రమున సంచరించు మహర్షులు, భూతములు, యక్షులు, ఉరగులు, దేవేంద్రుడు, దేవతలు మిక్కిలి ఆశ్చర్యముతో హనుమంతుని చూచిరి. వీరుడైన హనుమంతుడట్లు తేజస్సుచే దేవేంద్రుని కుమారునకు సాటి అయిన వాడు నెత్తురు వలె నెర్రనైన నేత్రములు గలవాడును అగు అక్షకుమారుని జంపి ప్రళయకాల యముని వలె మరల వన బహిర్ద్వారము మీదకే విశ్రమింప వెడలెను. సుందరకాండ పారాయణము నలభై ఏడవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.